ఈరోజు మన BRTS road Vijayawada నడిబొడ్డున కాలువకట్ట గులాబీ తోట దగ్గర జరుగుతున్న పరిణామాలు చాలామంది చూస్తూనే ఉన్నారు. చూసి చూడకుండా పట్టించుకుంటూ పోతున్న కొంతమంది అధికారుల్ని మనం చూస్తున్నాము. అట్లాగే ఇప్పుడు విజయవాడ వరద ప్రాంతాల్లో ముప్పతిప్పలుగా ఇబ్బందులు పడుతున్న ఎంతోమంది పేద ప్రజలు దారుణంగా ఇబ్బంది పడుతుంటే వాళ్ళని అధికారులు ప్రొటెక్ట్ చేయడానికి వాళ్ళకి టైం సరిపోకపోవడంతో ఈ సమయంలో మనకు దొరికిందే ఛాన్స్ కదా అని చెప్పి 100 గజాలు కూడా పర్మిషన్ లేకుండా ఆల్రెడీ 500 గజాలు పర్మిషన్ తీసుకున్నామంటూ ఒక పెద్ద చర్చి నిర్మాణం చేశారు కాలువ కట్ట పక్కన. అట్లాగే ఇంకొక 1000 గజాల నుంచి 1500 గజాలు ఖాళీ స్థలాన్ని ఆ కాలువ పక్కనే ఒక గోడ కట్టి ఆ ఖాళీ స్థలాన్ని మొత్తాన్ని కూడా ఇంకో చర్చి కట్టడానికి మళ్ళీ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. బేస్ మట్టం వేసి పిల్లర్లు కూడా పోస్తున్నారు. అక్కడ జనాలు చచ్చిపోతుంటే చావు బతుకుల మధ్యన తిండి తిప్పలు లేకోకుండా విజయవాడ సిటీలో వరద బాధితులు అంత ఇబ్బందులు పడుతుంటే ఇక్కడ మటుకి మా చర్చిలు బాగుండాలి, మేము బాగుండాలి, మా ఆదాయాలు బాగుండాలంటూ ఎక్కడ దొరికితే అక్కడ ప్రభుత్వ స్థలాలన్నింటిలో కూడా ఈ చర్చిలు కట్టడం అనేది బాగా భారీగా నడుస్తూనే ఉంది. దీన్ని ఎవరో ఖండించబోగా స్థానికులు మైకులు పెట్టి వాళ్ళని చాలా ఇబ్బందులు పెడుతున్నా సరే లోకల్ స్థానికులు ఆల్రెడీ డిపార్ట్మెంట్లో ఉన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి, కలెక్టర్ గారికి, అట్లాగే పోలీస్ స్టేషన్ కూడా గత కొంతకాలం ముందుగా ఆల్రెడీ వీళ్ళు లెటర్లు పెట్టడం, కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. అయినా సరే మీరు ఏం చేసుకున్నా సరే మా ప్రయాణం ఆగదు, మా అక్రమ చర్చి కట్టడాలు ఆగవు అంటూనే వీళ్ళు ఇలాగ పోతూనే ఉన్నారు, ప్రయాణం చేస్తూనే ఉన్నారు. దయచేసి విజయవాడ కలెక్టర్ గారికి, అట్లాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులందరికీ కూడా వెంటనే, పోలీస్ డిపార్ట్మెంట్ వారందరికీ కూడా వెంటనే ఈ అక్రమ కట్టడాలను ఆపాలి. అట్లాగే ఆల్రెడీ కట్టిన వాటిని కూడా తొలగించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి, భారత్ మాతాకి.